ప్రియమైన దేవుని పిల్లలు, యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి యేసుక్రీస్తు యొక్క పవిత్ర నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపలో దయలో అందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. అయితే దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మీ BG Vahini sister from Vizag. మరి ఇంతకుముందు మనం తెలుగులో దేవుని పాట నేర్చుకొని దేవుని కొంత సమయం ఆనందంగా స్తుతించాం కదా. మరి ఇప్పుడు దేవుని గురించి కొన్ని మంచి విషయాలు నేర్చుకోబోతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈనాటి సండే స్కూల్ క్లాస్లో దేవుని బట్టి మనం ఏ విధంగా సంతోషంగా ఉండగలం, ఏం చేస్తే దేవుని మూలంగా సంతోషంగా ఉండడం నేర్చుకుంటాం, ఎలా దేవుని ద్వారా దేవుని బట్టి ఎలా సంతోషంగా ఉండాలో నేర్చుకోబోతున్నాం. మరి సంతోషం అనగానే మనకి ఎప్పుడు సంతోషం కలుగుతుందో మనం జ్ఞాపకం చేసుకుంటే, అంటే గుర్తు తెచ్చుకుంటే సంతోషం అంటే అర్థం ఏంటో తెలుస్తుంది. ఈరోజు మనం సంతోష హృదయం గురించి నేర్చుకోబోతున్నాం. అంటే మన హృదయంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది, మన హృదయంలో ఎప్పుడు సంతోషం ఉండదు. అసలు ఎలా మన హృదయంలో సంతోషం ఉండగలదు, దేని కారణంగా హృదయంలో సంతోషం ఉండదు, ఈ విషయాలు మనం ప్రాముఖ్యంగా నేర్చుకోబోతున్నాం. మరి దేవుని మాటలు అంటే చాలా విలువైనవి, మంచివి, మనకి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేవి కదా. మరి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మరి దేవుని ఆశీర్వాదాలు ఒక్కరు కూడా మిస్ కాకుండా శ్రద్ధగా విని మరి సొంతం చేసుకోవాలని, పొందుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, మరి హృదయంలో ఎప్పుడు సంతోషం ఉంటా ఉంటుంది, ఎప్పుడు మనం ఆనందంగా ఉంటా ఉంటాము. మనకు కావాల్సింది దొరికితే చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాం. మనకు కావాల్సింది దొరకకపోతే, మనకి నచ్చినట్టు ఏది జరగకపోతే మన హృదయంలో సంతోషం అనేది ఉండదు. ఏడుస్తూ ఉంటాము, లేదా మూడీగా ఉంటా ఉంటాము, అంటే దిగులు పడుతూ ఉంటాము, లేదా ఏదైనా ఆపద వచ్చేస్తుందని చెప్పి భయపడిపోతూ ఉంటాము. అమ్మో నాన్న తిట్టేస్తారు, నాన్న కొట్టేస్తారు, అమ్మ తిట్టేస్తుంది, అమ్మ కొట్టేస్తుంది. అలా అయినా సరే హృదయంలో సంతోషం ఉండదు, సంతృప్తి ఉండదు. మరి ఎవరితోన్నా గొడవ ఉంటే అప్పుడు కూడా ఆ గొడవ మూలంగా సంతోషంగా ఉండం, చిరాకు పడతా ఉంటాము, లేదా వాళ్ళకి ఏదైనా ప్రమాదం చేసి రివెంజ్ తీర్చుకోవాలనుకుంటా ఉంటాము. అప్పుడు కూడా నిజంగా హృదయంలో సంతోషం ఉండదు. అంటే చెడ్డగా సంతోషించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. నేను ఇక్కడ వాక్యం చెప్తున్నాను చూడండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనంలో మరి బైబిల్లో దేవుడు ఒక మాట మనకి చెప్తున్నాడు. ఆ మాట ఏంటంటే, మీకు బైబిల్లో రిఫరెన్స్ చూడడం వచ్చు కదా, ఒకవేళ రాకపోతే పెద్దవాళ్ళ సహాయం తీసుకోండి. అమ్మ సహాయము, నాన్న సహాయము, అంకుల్ ఆంటీ సహాయము తీసుకోండి. లేదా మీకన్నా పెద్ద అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు ఉంటా ఉంటారు కదా, వాళ్ళ సహాయం తీసుకొని రిఫరెన్స్ చూపించమని చెప్పండి. ఓకే, మరి ఇందులో ఏముంది అంటే, సంతోష హృదయం ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. మళ్ళా చెప్తున్నాను, సంతోష హృదయం ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. ఇందులో ఫస్ట్ లైన్ చూసినట్లయితే మరి మన హృదయంలో సంతోషం ఉంటే అది సంతోష హృదయం అంటారని ఇందాకే మనం నేర్చుకున్నాం కదా. మరి ఆ విధంగా హృదయంలో సంతోషంగా ఉన్నప్పుడు మన ముఖమంట చాలా వెలిగిపోతూ ఉంటుందంట. అంటే ఆ ముఖాన్ని చూడాలి అనిపిస్తూ ఉంటుంది. మనం ఏడుస్తుంటేనో, బాగా కోపంగా ఉండి ఎవరన్నా కొట్టేద్దాం, ఎవరన్నా తిట్టేద్దాం అనుకుంటూ మొహం చిరాగ్గా పెట్టుకున్నప్పుడు లేకపోతే ఎవరినో చూసి దేన్ని బట్టో భయపడిపోతూ ఉన్నప్పుడు మన ముఖం ఎవరికి చూడాలనిపించదు కదా. అదే మనం కొంచెం నవ్వామనుకోండి, అబ్బా నవ్వుతూ ఉండే మొహం కనిపించిందిరా ఉదయాన్నే అని అనిపిస్తూ ఉంటుంది కదా ఇతరులు ఎవరైనా చూసినప్పుడు. మరి మన హృదయంలో సంతోషం ఉన్నప్పుడు మన ముఖం అనేది బాగుంటుందంట. మన ముఖం అనేది బాగుంటుందంట. ఇతరులకి కూడా ఆ ముఖం చూస్తే సంతోషం కలుగుతుందంట. మరి మన ముఖంలో ఒక భయము, ఒక బాధో, ఏడుపో, చిరాకో ఉంటే మన మొహం ఎవరికి చూడాలనిపించదు కదా. ఓకే, తర్వాత కింద లైన్ చూడండి. మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. మనోదుఖము, దుఃఖము అంటే బాధ. మనకి ఇది లేదనో అది లేనో, అమ్మో ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య ఇంకా తీరడం లేదు, ఈ సమస్య తీరకపోతే నాన్న కొట్టేస్తారు, అమ్మ తిట్టేస్తుంది, ఫలానా వాళ్ళతో గొడవ వచ్చేస్తుంది అని చెప్పి బాధపడుతూ దుఃఖపెడతా ఉంటారు. అందరికీ అన్నీ ఉన్నాయి, మాకైతే ఏమీ లేవు. వాళ్ళు చూడండి ఆ చక్కగా కారు కొనుక్కున్నారు, వాళ్ళకి ఎంత డబ్బు ఉందో, వాళ్ళకి ఏ సమస్య లేదు, సమయానికి ఆహారం దొరుకుతుంది వాళ్ళకి, మంచి మంచి కాస్ట్లీ బట్టలు వేసుకుంటున్నారు నా ఫ్రెండ్స్ అందరూ స్కూల్లో కాలేజీల్లో, నాకైతే ఏమీ లేవు, మేము ఇంతేనా అనుకుంటూ అలాంటి ఒక దుఃఖము ఒక బాధ ఉంటా ఉంటుంది కొంతమందికి. మరి ఇంకో కొంతమంది వాళ్ళ అమ్మ నాన్నలు చూడండి, ఎప్పుడు చూసినా సర్కస్కో జూకో తీసుకెళ్తారు, సినిమా హాల్కి తీసుకెళ్తారు, ఐస్ క్రీమ్ కొనిపెడతారు. మీరేంటమ్మా, మీరేంటి నాన్న, మీకేమి కొనిపెట్టరు, అసలు నన్ను పట్టించుకోరు, మమ్మల్ని ఏదన్నా సరే ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళొచ్చు కదా చక్కగా ఎంజాయ్ చేయడానికి, ఆ మంచి టాయ్స్ కొనిపెట్టచ్చు కదా. వాళ్ళ అమ్మ నాన్నలు చూడండి ఎంత మంచి మంచి కాస్ట్లీ టాయ్స్ కొనిపెడతారు, ఎంత కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ కొనిపెడతారో. మీరు మాత్రం మమ్మల్ని సరిగ్గా ప్రేమించడం లేదు, వాళ్ళ అమ్మా నాన్నలు చూడండి వాళ్ళని ఎంత ప్రేమిస్తూ ఉంటారు అని అంటూ ఉంటూ వాళ్ళని ఏదో ఒక మాట అంటూ బాధపడుతూ వాళ్ళని తిట్టుకుంటూ మరి హృదయంలో సంతోషం లేకుండా ఉంటా ఉంటారు. ఇలా ఉంటా ఉంటారు. లేదా అవన్నీ ఇచ్చేస్తుంటే వాటిని బట్టి సంతోషంగా ఉంటారు. మరి మనమైతే మరి దేవుని పిల్లలుగా దేవుని చెప్పే ప్రతి మాట వల్ల సంతోషించాలి, ఆనందించాలి. అలాంటిదే అసలైన సంతోష హృదయం అన్నమాట. మనో అంటే మనసు అని అర్థం. మనసులో దుఃఖం ఉండడం వల్ల ఆత్మ నలిగిపోతుంది. ఆత్మ నలిగిపోవడం అంటే ఏంటంటే మనకి మంచి ఆలోచనలు రాకుండా చెడ్డ ఆలోచనలు వస్తూ ఉంటాయి. చిచ్చి, ఎందుకు వచ్చిందిరా బాబు ఈ జీవితం, దేవుడు మమ్మల్ని సరిగ్గా ప్రేమించడం లేదు, దేవుడు మాకు కావాల్సిన ఇవ్వడం లేదు, దేవుడు ఈ సమస్య తీర్చడం లేదు అని ఏదో దేవుని తిట్టుకుంటా బాధపడతా ఉంటాము. ఆ దేవుడు మంచోడు కాదేమో అని ఒక చెడ్డ ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. అలా చెడ్డ ఆలోచన రావడమే, అలా దేవుణ్ణి తప్పుగా అనుకోవడమే ఆత్మ పాడైపోవడం అని అర్థం అనమాట. ఆత్మ అంటే ఏంటంటే మనసు లోపల ఇంకా లోపలగా ఉన్న ఒక స్థలం అనమాట. మనకి బయట శరీరం కనిపిస్తుంది కదా, శరీరంలో మనకంటూ ఒక గుండె ఉంటుంది. ఆ గుండెలో ఆనందం ఉంటా ఉంటుంది కదా, ఎవరి దేన్ని బట్టి అయినా సరే ఒక ఆనందం, సంతోషం, లేదా ఏడుపో బాధ ఆ గుండెని బట్టి వస్తుంది. ఆ గుండె లోపల ఇంకొక ఆత్మ అని చెప్పి ఇంకా లోపల ఉంటుందన్నమాట, ఇంకో స్థలం అని అర్థం. ఆ స్థలంలో ఏంటంటే ఇంకా ఎక్కువ మంచి చేయాలన్న కోరిక ఉంటుంది మంచిగా ఆలోచిస్తే. లేదా వాళ్ళని ఎలా అయినా సరే చంపేయాలి, ఎలా అయినా సరే చెడు చేసి మనకి ఇది లేదు కదా అది సంపాదించుకోవాలి అని ఒక చెడ్డ ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరెన్ని చెప్పినా అలా చెడుగా ఆలోచించకూడదు, అలా చెడు పనులు చేయకూడదు అని చెప్పినా వినరనమాట. అంత లోపల చెడు ఆలోచన వచ్చేస్తే చెడు చేయకండి, మంచి చేయాలని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు చెప్పినా వినరనమాట. అదే ఆత్మ పాడైపోవడం అంటే. ఆత్మ నలిగిపోవడం అంటే ఏంటంటే మనకు కలిగిన బాధ వల్ల, కష్టం వల్ల ఎలా అయినా సరే తప్పు చేయాలి అంటే పాపము చేయాలి, చెడ్డ మార్గంలో వెళ్ళైనా సరే ఆ సంతోషము ఆనందము సంపాదించుకోవాలి, ఆ సంతోష ఆనందం పొందాలి అని చెప్పి ఒక చెడ్డ ఆలోచన తీవ్రంగా ఏర్పడుతుంది అనమాట. అమ్మ చెప్పినా వినరు, నాన్న చెప్పినా వినరు, ఆంటీ అంకుల్ చెప్పినా వినరు, ఫ్రెండ్స్ చెప్పినా వినరు, ఆఖరికి బైబిల్లో వాక్యం చదువుతున్నా సరే అదే ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే దేవుని మాటను బట్టి, దేవునికి ప్రార్థన చేసుకోవడాన్ని బట్టి, దేవుని పాటలు పాడడాన్ని బట్టి సంతోషించకుండా ఆ విధంగా సమయం గడపకుండా ఎవరైతే ఉంటా ఉంటారో వాళ్ళ ఆత్మ అనేది పాడైపోతుంది. వాళ్ళకి మంచి ఆలోచనలు ఉండవు, వాళ్ళు మంచి చెయ్యరు, చెయ్యలేరు. వాళ్ళు మంచి చేయాలంటే మంచిగా ఉండాలంటే, మంచి లక్షణాలు ఉండాలంటే ఖచ్చితంగా దేవుని మాటలు నేర్చుకోవాలి. బైబిల్లో దేవుని మంచి పాటలు నేర్చుకోవాలి. దేవునికి ప్రార్థన చేసి నేను చెడు చేయకుండా నన్ను కాపాడు దేవా అని ప్రార్థన చేస్తూ ఉండాలి. మరి ఇలా దేవుని బట్టి ఎప్పుడైతే మన హృదయంలో సంతోషం ఉంటా ఉంటుందో మన లోపల చెడ్డ ఆలోచనలు అనేవి రాకుండా ఉంటాయని మరి ఈ వాక్యం మనకి చెప్తుందనమాట. మరి ఈ రెండు లైన్ల యొక్క అర్థం మీకు అర్థమైంది కదా పిల్లలు. మరి మీరు చిన్నపిల్లలు కాబట్టి కొంచెము సింపుల్గా చెప్పడానికి ట్రై చేశాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఎప్పుడైతే మనము దేవునిలో ఈ విధంగా మంచి నేర్చుకుంటూ ఉంటామో మనము చెడు చేయకుండా, చెడు లక్షణాలు చెడు అలవాట్లు కలిగి ఉండకుండా మరి మంచిగా ఎదుగుతూ దేవునికి ఇష్టంగా బతుకుతాం అన్నమాట. అప్పుడు దేవుడు మనల్ని ఇంకా ఎక్కువ ఆశీర్వదించి మనకు కావాల్సినవి చేస్తూ ఉంటాడు. అర్థమైందా పిల్లలు? ఓకే, చిన్న ప్రార్థన చేసుకుందామా? మరి మన హృదయంలో దేవుని బట్టి ఇంత మంచి సంతోషం ఉండాలని మరి ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు కదా మంచివి. మరి ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహా ప్రేమగలన దేవా, మీకే స్తోత్రం తండ్రి. దేవా, ఈరోజు సండే స్కూల్ టీచర్ ద్వారా మాకు ఒక మంచి మాటలు నేర్పించి చెడు ఏంటో తెలియచేసి మరి మేము ఎలా బతకాలో నేర్పించినందుకు, మేము ఏ విధంగా సంతోషంగా ఉంటే మాకు ఆశీర్వాదము, మాకు క్షేమము మాకు చెప్పినందుకు, ఆ విధంగా మమ్మల్ని ప్రేమించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇప్పటి వరకు మీకు ప్రార్థన చేస్తూ ఉండగా నువ్వు మాకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, వస్త్రాలను బట్టి, ఇల్లును బట్టి, తల్లిదండ్రులను బట్టి, చదువును బట్టి, జ్ఞానాన్ని బట్టి మీకే స్తోత్రం తండ్రి. ఇక ముందు కూడా మేము వీటి విషయంలో లోటు లేకుండా ఉండేటట్టు ఆశీర్వదించండి. ఒకవేళ ఏమన్నా తక్కువైనా నిన్ను బట్టే నీ వాక్యం నేర్చుకుంటూ, నీ పాటలు నేర్చుకుంటూ, నీకు ప్రార్థన చేసుకుంటూ ఆనందంగా ఉండడానికి కావాల్సిన బలం, జ్ఞానం మాకు దయచేయండి. అంతే తప్ప మరి అనవసరంగా సాతాను మూలాన, దయ్యపు శక్తి మూలాన మా ఆనందాన్ని, మా సంతోషాన్ని పోగొట్టుకొని మరి మా మనసుల్ని పాడు చేసుకుంటూ ఆ విధంగా మీకు నచ్చకుండా మిమ్మల్ని బాధ పెడుతూ మేము బ్రతకకుండా ఉండేటట్టు మరి నిన్ను బట్టి నీ మూలంగా మేము సంతోషించడానికి కావాల్సిన సహాయం మాకు దయచేయండి. ఆ విధంగా మమ్మల్ని మంచి మార్గంలో నడిపించండి. మీ వాక్యం నేర్చుకోవాలని ఆసక్తిని మాలో పుట్టించండి, కలుగు చేయండి తండ్రి. మా భవిష్యత్తుని ఉజ్వలంగా తీర్చిదిద్దండి. మాకు మంచి భవిష్యత్తుని ఇవ్వండి. మా చదువుల్లో మాకు కావాల్సిన సహాయం దయచేయండి. మంచి జ్ఞానం ఇవ్వండి. మమ్మల్ని అభివృద్ధి పరచండి. మాకున్న ప్రతి ఒక్క కష్టం, బాధ తప్పించండి. మా తల్లిదండ్రులకి ఆనందం, సంతోషం ఇవ్వండి. మా కుటుంబాన్ని కాపాడండి. మాకు మంచి ఆరోగ్యం దయచేయండి. జబ్బులున్న వారిని, వ్యాధులున్న వారిని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ రోగాల్ని బాగు చేయండి. మాకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత తీర్చమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి తప్పకుండా మేము పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలు, మరి మంచి వాక్యం దేవుని ద్వారా నేర్చుకున్నారు కదా. మరి తప్పకుండా ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. దేవుడు మిమ్మను అన్ని విషయాల్లో ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఇట్లు మీ sister B Vijayavahini, Light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh. మరి మరొక మంచి దేవుని వాక్యంతో మరొక రోజు మీ ముందుంటాను. అప్పటి వరకు దేవుని వాక్యం నేర్చుకుంటూ, దేవుని పాటలు నేర్చుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ దేవునిలో ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఓకే, మరొకసారి దేవుని కృప మీకు తోడైండుగాక. ఆమేన్.